ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. పిఎంసి ఛానల్కి నాకు కృతజ్ఞతలు. పిఎంసి ఛానల్కి నా పేరు సత్యవతి. మేము ఏలూరు విద్యానగర్లో ఉంటున్నాము. మాది మహేశ్వర మహాపిరమిడ్. పిఎంసి ఛానల్కి ఎంతో కృతజ్ఞతతో నేను ఉన్నాను. పిఎంసి ఛానల్ వల్ల మేము ఎన్నో ముందుకి ఎదిగే ఎదిగాము. ముందు మా వారు వచ్చారు ధ్యానంలోకి. వచ్చి రెండు వేల పద్నాలుగులోని ఒక పత్రిజీ గారు ఏలూరు వచ్చినప్పుడు ఒక క్లాస్ విన్నారు. వింటే మా వారు ఎలాగైనా సరే పిరమిడ్ కట్టాలి, నాకు ఇదేదో చాలా బాగుంది, బాగా నచ్చింది అని ఒక్క క్లాస్తోనే మేము పిరమిడ్ ఎలాగా కట్టాలి అని అని మాకు అనుకుంటున్నాము. అప్పుడు మాకు ఆయన విజయవాడలో ఉంటారు చంద్రకాంత్ రాజు గారు. ఆ రాజుగారు మాకు సహాయం చేశారు. ఆయన సహాయం చేయటంతో మాకు పిరమిడ్ మేము కట్టుకోగలిగాము. అప్పటి నుంచి కూడా ఎంతో అద్భుతంగాను మేము ధ్యానం చేస్తున్నాము. క్లాసులకైతే పెద్ద వెళ్ళేవాళ్ళం కాదు, కానీ తర్వాత తర్వాత నేను వెళ్ళటం ప్రారంభించాను. మా వారు నాకు ఇచ్చిన గిఫ్ట్ ఇది పిరమిడ్డు. ఎంతో అద్భుతమైన మార్గంలోకి నన్ను తీసుకుని వచ్చారు. నాకు అసలు దీని గురించి అయితే ఏమీ తెలీదు. ఇంట్లో నుంచి నేనైతే పెద్ద బయటికి వెళ్ళను. అయితే ఆయన ఒకసారి ఇది బాగుంటుంది, మేము కట్టుకుందాము, ఇంటి పని కూడా అవ్వలేదు, అందరూ అన్నారు ఇంటి పని అవ్వలేదు మీరు పిరమిడ్ కట్టుకుంటున్నారు ఏంటి అని అనేసి. ఇంకా ఇంటి పని చాలా లక్షలతో ఉన్నది పని, అయినా సరే ముందు నేను పిరమిడ్డే కట్టాలి, పిరమిడ్ కట్టిన తర్వాతే మిగతా పని అంతా అవుతుంది అని ఆయన నిర్ణయం తీసుకుని వాళ్ళ అమ్మగారికి వాళ్ళ అక్కగారికి అందరికీ చెప్పారు. చెప్తే ఆయన సరే అయితే నీ ఇష్టం అని అన్నారు. పిరమిడ్ స్టార్ట్ చేసాము. అంతా బాగుంది మాకు. మేము ధ్యానం కూడా చేస్తున్నాము. ధ్యానంలోని రాకముందు మా జీవితాలు ఏంటో మాకే అర్థం కాకుండా అదో ఇదిలాగా ఉండేది. ధ్యానం చేయటం వల్ల మేమేంటో తెలుసుకోగలిగాము, పిల్లల్ని ఎలా పెంచాలో తెలుసుకోగలిగాము. పత్రిసారి మాకు ఎంతో మార్గాన్ని చూపించారు. మాకు పత్రిసారి దయ వల్ల మేము ఈ రోజున ఈ విధంగా ఉండగలుగుతున్నాం. ఎన్నో ఆటంకాలు కలిగినా కూడా మేము ధైర్యంగా నిలబడుతున్నామని అంటే పత్రిస గారి దయ వల్లే మేము ఉండగలుగుతున్నాము. ఈ రోజున ఈ విధంగా ఉన్నామని అంటేని. మా అబ్బాయిలు కూడా ముందు ధ్యానం చేసేవారు బాగాను. అప్పుడు చిన్నప్పుడు కూడా పిరమిడ్లోనే పడుకోవడం అన్నీ కూడా ఉండేది. తర్వాత ఎంతో అద్భుతంగా పిల్లలు కూడా నాకంటే కూడా మంచి విధానంగా ఆలోచన విధానంతో ఈ మరి ఈ కుటుంబాన్ని ముందుకు నడిపించగలుగుతున్నారు. ఎంతో అద్భుతంగా ముందుకి ఉన్నాము. ధ్యానంలోని ధ్యానం చేసినప్పుడు ఎలా ఉందో అనుభవం, ధ్యానం చేయలేనప్పుడు ఎలా ఉందో మాకు మేము ఎంతో అనుభవంతోనే నేర్చుకున్నాము. అనుభవపూర్వకంగా చేస్తున్నాము. ధ్యానం చేసిన రోజు ఎంత బాగుంటుందో, ధ్యానం చేయలేని రోజు ఎంత ఇదిగా ఉంటుందో మాకు అర్థమవుతుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన పత్రిజీ గారికి నేను ఎంతో వేలాది వేల కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈ పిరమిడ్ ఇచ్చిన మా వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంత అద్భుతమైనది నాకు ఈ భూప్రపంచంలో నాకు ఇచ్చినందుకు. పత్రి సార్ ఒకటే అన్నారు, పిరమిడ్ కట్టిన వాళ్ళందరూ కూడా కైలాసంలోని సీటు పొందినట్టే అని అన్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. పిఎంసిని కూడా చాలా ఎంకరేజ్ చేయాలి. మేమందరం కూడా పిఎంసికి చాలా సపోర్ట్ చేస్తున్నాము. మీరు కూడా పిఎంసి అందరూ చాలామంది కూడా పిఎంసి చూసే మనం ఈ ధ్యానంలోకి వచ్చిన వాళ్ళందరూ కూడా పిఎంసిని సపోర్ట్ చేయాలి తప్పకుండాను. మరి ఎంతోమంది కూడా పిఎంసిని మీరు ముందుకు నడిపించి అందరి జీవితాల్లో వెలుగు నింపాలని పిఎంసికి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎంతో జీవితాలని అద్భుతంగాను నడిపించినందుకు thank you అండి.